హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. సో ఈ రీడింగ్ టాపిక్ ఏంటనేది మీరు ఈ కార్డ్స్ చూసి చెప్పాలన్నమాట. రెండు డెక్స్ పెట్టాను ఇక్కడ. టాపిక్ ఏమై ఉంటుంది అనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూద్దాం ఎంతవరకు ఎంతమంది గెస్ చేస్తారు కరెక్ట్గా అనేది నేను చూస్తాను. సో ఇప్పుడు ఏంటంటే ఒక చిన్న స్టోరీ అనుకోండి, లేదంటే సంఘటన అనుకోండి, నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి నాకు నా లైఫ్లో జరిగే విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవడం అనేది నాకు ఇష్టం కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను. కావాలంటే మీరు స్కిప్ చేసి మెయిన్ కంటెంట్కి వెళ్ళిపోవచ్చు, సరేనా? So it will take around ఒక 3 మినిట్స్ అనుకోండి. 3 మినిట్స్ స్కిప్ చేసి మీరు మెయిన్ వీడియోకి వెళ్ళిపోవచ్చు. ఓకే, సో నిన్న సండే కదండి, అందరూ ఇంట్లో ఉంటారు, నాన్ వెజ్ డే. ఓకే, నాకేమో టీనేజ్ కొడుకున్నాడు బాబు. సో వాడు ఏంటంటే సండే నాన్ వెజ్ అనేసరికి నా వెనకాల తిరుగుతూ ఉంటాడు. నిన్న ఏమైందంటే ముగ్గురు మెంబర్స్, అంటే ముగ్గురు, ఒకరేమో పర్సనల్ రీడింగ్కి వచ్చారు, ఇద్దరేమో నా long term course members. So వాళ్ళ ముగ్గురు మీద నేను కొంచెం గట్టిగా మాట్లాడాను, అరిచాను అనమాట. అంటే ఏంటంటే ఆడియో మెసేజ్ పెట్టాను. సో ఏంటంటే వాళ్ళు ఒక ఆమె ఏమో పే చేసి 20 డేస్ అయిపోయింది, కానీ నా క్లాసులు చూడలేదు, నా నోట్స్ తీసుకోలేదు, వాట్సాప్లో జాయిన్ అవ్వలేదు. సో ఆమె ఇప్పుడు మెసేజ్ పెట్టి, మేడం నేను మీ మెంబర్ని అంటే, ఏమ్మా ఎంతవరకు నిద్రపోతున్నావా, కనీసం నీకు తెలీదా నా క్లాసులోకి రావాలి అని చెప్పి నేర్చుకోవాలని, ఇట్లాంటి మెంబర్స్ నాకు వద్దు, నెక్స్ట్ మంత్ నుంచి నువ్వు రావద్దనేసి చెప్పేసి అరిచాను ఆ అమ్మాయి మీద. సో ఇంకొక ఆమె వచ్చేసి 299 మెంబర్షిప్ అంటేను ఆమె 270 పే చేసి 29 సపరేట్గా పే చేసి అలాగా కొంచెం తికమక చేసింది. సో ఆమె పైన కూడా నేను గట్టిగా మాట్లాడాను. ఇంకొక అమ్మాయి పాపం పర్సనల్ రీడింగ్ కోసం అని వచ్చి, ఆ అమ్మాయి ఏమో మేడం నాకు ఆ వ్యక్తికి డీటెయిల్స్ అవి తెలీదు, నాకు రీడింగ్ చేస్తారా అని అడిగింది. సో నేనేమో నో అనేసి కొంచెం గట్టిగా చెప్పాను. సో మా అబ్బాయి ఇవన్నీ అబ్జర్వ్ చేసి ఏం చెప్పాడంటే, అమ్మ నువ్వు నో అంటే అది నీ ఇష్టం, నువ్వు పర్సనల్ రీడింగ్ చేస్తావా చేయవా అనేది నీ ఇష్టం, కానీ అది చెప్పే పద్ధతి ఉంటుంది, విధానం ఉంటుంది. నువ్వు అలా ప్రతి వాళ్ళ మీద అరుస్తున్నావు, తెల్లారి నుంచి నేను చూస్తున్నాను, ముగ్గురు నీ వ్యూవర్స్ పైన నువ్వు అట్లా అరిచావు, అది నీకు కరెక్టేనా, నువ్వు కొంచెం ఆలోచించు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక సమస్యతో నీ దగ్గరికి రావచ్చు, లేదంటే నీ రీడింగ్స్ నచ్చి, లేదంటే నీ పైన గౌరవంతో నీ దగ్గరికి వస్తున్నారు. నువ్వు అలాంటి వాళ్ళని పట్టుకొని నువ్వు ఇష్టానికి నీ సూర్యకాంతంలాగా గయ్యాళ్ళలాగా నువ్వు వాళ్ళ మీద పడిపోతే సో వాళ్ళు ఫీల్ అవుతారు కదా, వాళ్ళు హర్ట్ అవుతారు కదా, నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు? సో నువ్వు చేసిన మంచి అంతా కూడా నీ నోరు వల్ల మొత్తం పోతుంది. సో వాళ్ళకి ఎందుకు వచ్చాంరా ఈవిడ దగ్గరికి రీడింగ్కి, ఎందుకు వచ్చాంరా ఈవిడ దగ్గర నేర్చుకోవడానికి అనే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. సో నువ్వు అది ఈ ఒక్క విషయాన్ని నువ్వు కంట్రోల్ చేసుకోగలిగితే నీకు నువ్వు చేసే మంచికి కూడా ఒక విలువ ఉంటుంది అని చెప్పేసి చిన్నపిల్లోడైనా చాలా బాగా చెప్పాడండి నాకు నిన్న. యాక్చువల్గా వాడు నా పైన కోప్పడ్డాడు, అమ్మా నేను ఇంకా నెక్స్ట్ టైం ఇది I don't want to see this again అని చెప్పేసి వాడి భాషలో వాడి లాంగ్వేజ్లో నాకు తిట్టాడు అనమాట. సో ఇది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎస్, కరెక్టే, నాకు నేను అనిపించింది. అంటే నాకు పేషెన్స్ తక్కువ, దానివల్ల కొంచెం అరిచేస్తుంటాను. కానీ అది తప్పు. ఎందుకంటే అందరూ అంటే వాళ్ళు ఏదో అవసరంతో వాళ్ళ బాధతో మన దగ్గరికి వచ్చినప్పుడు మనం కొంచెం మంచిగా ఉండాలి, వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళకి ఏమి బాధ అని తెలుసుకొని వాళ్ళ యాజ్ ఎ కౌన్సిలర్ నేను కౌన్సిల్ చేయాలి వాళ్ళకి, వాళ్ళ మనసులో ఉండే పెయిన్ని తీసేసేది నా బాధ్యత. సో దీనివల్ల ఏంటంటే ఇది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఓకేనా? సరే, ఇక నుంచి నేను మంచిగా ఉండడానికి ట్రై చేస్తాను. కానీ మళ్ళీ నా పేషెన్స్ అది టెస్ట్ చేయకండి. నేను పెట్టే మెసేజ్ అంతా రీడింగ్ గురించి చదువుకొని తర్వాత నా దగ్గర రండి, సరేనా? Okay, let start the reading. ఎంతమంది గెస్ట్ చేశారు టాపిక్ చూద్దాం, మన కామెంట్స్లో ఎంతమంది గెస్ట్ చేశారు. ఓకే, సో టాపిక్ ఏంటంటే you versus them. Okay, ఇది ఎవరో నిన్న వ్యూవర్ మనకి కామెంట్ సెక్షన్లో పెట్టారు కాబట్టి నేను అది చేస్తున్నాను, సరేనా? చూద్దాము మీ వ్యక్తి మీరు ఒకరి గురించి ఒకరు ఎలాగ ఆలోచిస్తున్నారు. ఓకేనా? తర్వాత నేను నెక్స్ట్ యాక్షన్ కార్డు కూడా తీస్తాను. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. సో ఎవరినైతే నేను బాధ పెట్టానో, ఎవరిపైన అయితే నేను అరిచానో వాళ్ళందరికీ పేరు పేరున క్షమాపణ కోరుతున్నానండి. అది నేను చేసిన పొరపాటు, చాలా సారీ అండి ముగ్గురికి కూడా. ఓకే, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలాగ ఆలోచిస్తున్నారు? మీరు మీ వ్యక్తి గురించి, మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారండి, అది ఎవరైనా కావచ్చు, wife, husband, lover, boy friend, girl friend ఎవరైనా కావచ్చు. సో మీరు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? చాలా సర్ప్రైజింగ్ ఏంటంటే అండి, కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ గురించి, వాళ్ళ మదర్ గురించి, అత్తగారి గురించి అలాంటివి కూడా చూస్తున్నారు, వాళ్ళకు కూడా రెజనేట్ అవుతున్నాయంట నా రీడింగ్స్. చాలా thanks అండి మీ ఆదరణకి. ఓకే, సో మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారు? Okay, 8 of wands, 10 of cups, okay, Queen of wands, the sun, 8 of cups, The Lovers. Very very strong feelings ఉన్నాయండి మీకు. The devil చెప్పనా, the Devil. So very very strong feelings ఉన్నాయి మీకు మీ వ్యక్తి పట్ల. ఇప్పుడు మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. తర్వాత నేను వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Queen of Cups, the Moon, the Magician, the Fool, the Hermit, Ten of Pentacles. Bottom of the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్. ఎక్కడ పెడదామనేది చూస్తాను, ఎక్కడ కనిపిస్తుంది. ఓ, కనిపిస్తూ ఉంది కదా. ఓకే, సో ఇవి మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ అనమాట. ఓవరాల్గా చూసుకుంటే కనుక మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే వెరీ అబ్సెస్డ్ ఫీలింగ్స్ మీలో కనిపిస్తున్నాయి. వాళ్ళలో ఏంటంటే ఒక ప్యూర్ ఎఫెక్షను, ఒక ప్రేమ, ఫ్రెండ్షిప్ ఇవన్నీ వాళ్ళ సైడ్ నుంచి కనిపిస్తున్నాయి. సో ముందుగా మనం రాసులు చూద్దాము, తర్వాత నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో మీ వ్యక్తి కానీ మీరు కానీ రాసులు మకర రాశి, మళ్ళానొచ్చేసి కుంభరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, సింహరాశి అయ్యే అవకాశం ఉంది. Then ఇంకా చూస్తే కనుక మీనరాశి, యా మీనరాశి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంది. కన్యారాశి, మీనరాశి, కన్యారాశి బాగా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి అన్నమాట. ఓకే, ఇవి నేను చూసే యొక్క రాశులు. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే fire sign and air sign ఈ రెండు బాగా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, సో మీ ఫీలింగ్స్ చూస్తే కనుక వెరీ స్ట్రాంగ్ ఫీలింగ్స్ అండి, very very strong feelings, obsessed. 24/7 మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. మీరు పడుకుంటేనే వాళ్ళ ఆలోచన, లేస్తే వాళ్ళ ఆలోచన, ఎటైనా వెళితే కూడా వాళ్ళ ఆలోచన. అసలు అంటే మిమ్మల్ని వాళ్ళ ఆలోచనలు అనేవి విడవటం లేదనమాట. కంటిన్యూస్గా వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తున్నారు, వాళ్ళని తలుచుకుంటున్నారు. అసలు వాళ్ళతో కలవకపోతే మీ జీవితం వేస్ట్ అన్నట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. వాళ్ళని స్పై చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, అన్నీ మీకు డీటెయిల్స్ కావాలి అన్నట్టుగా మీరైతే ఫీల్ అవుతున్నారు అనమాట వాళ్ళ గురించి.
సో మీరు ఏంటంటే వాళ్ళ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ ఫోన్ కానీ లేదంటే టెక్స్ట్ కానీ ఒక మెసేజ్ కానీ అది రావాలి అని కోరుకుంటున్నారు. అసలు విపరీతంగా అనమాట. రాత్రులు నిద్రపోకుండా కొంతమంది ఏడుస్తా, వాళ్ళ ఫోటోలు చూస్తా, వాళ్ళ చాట్ హిస్టరీని మాటి మాటికి చదువుకుంటా, అర్ధరాత్రి సడన్గా ఉలిక్కిపడి లేసి మళ్ళా వాళ్ళ ఫోన్లో వాళ్ళకి మెసేజ్ వచ్చిందా, వాళ్ళ కాల్ వచ్చిందా అని చెక్ చేస్తా. సో ఈ విధంగా ఒక విధంగా మీరు హెల్త్ కూడా పాడు చేసుకుంటున్నారు. కొంతమంది అయితే డ్రింకింగ్, స్మోకింగ్, లేదంటే ఓవర్గా యూట్యూబ్ చూడటము, రాత్రి వేళ చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఈ వీడియోస్ ఏమైతే ఉన్నాయో కరెంట్ ఫీలింగ్స్ వీడియోస్ మాటి మాటికి చూడటము, ఇలాగంతా మీరు చేస్తున్నారు నా వ్యూవర్స్. సో అది మీరు నిజమేనా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, సో మీరేంటంటే ఒక ఇంతకు ముందులాగా వాళ్ళు మాట్లాడిన ప్రేమగా మాట్లాడడము, ఒక రొమాంటిక్గా మాట్లాడటము, ఇలాగా ఒక కమ్యూనికేషన్ వస్తే బాగుండు అని చెప్పేసి మీరు చాలా చాలా ఎదురు చూస్తున్నారనమాట. అలాగే మీరు వీళ్ళతో ఒక ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు, ఒక లైఫ్, ఒక లవ్ లైఫ్, మీరు ఫ్యామిలీ, పిల్లలు, పెళ్ళి, అవి ఇవన్నీ కూడా మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది వీళ్ళతో ఊహించుకుంటున్నారు. అదే మీరు పదే పదే అంటే మనసులో ఇమాజిన్ చేసుకుంటున్నారు అనమాట. సో అది యాక్చువల్గా చెప్పాలంటే మీరు ఊహిస్తున్నారు కూడా. సో ఎంత తొందరగా వీలుంటే కనుక అంటే మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఊహించడం కాదు, మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఎంత త్వరగా వీలుంటే మేము అంత తొందరగా ఒక మ్యారేజ్ చేసుకోవాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని కనాలి, ఒక సపరేట్ ఇంట్లో మేము మాత్రమే ఉండాలి అని చెప్పేసి ఒక లాలా ల్యాండ్ అనమాట, ఊహలు, ఒక డ్రీమ్స్ అలాగనేసి ఉన్నారు. మీరు అయితే ఫుల్ ప్యాషన్తో ఉన్నారు. ఎందుకంటే మీకు ఆ అందం ఉంది, అర్హత ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, ఆ డబ్బులు ఉన్నాయి, మీరు అన్ని విధాలుగా కూడా చాలా చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ అనమాట. మీ దగ్గర అన్నీ లేవు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీ వ్యక్తి వాకవే చేసేసారు. ఇక్కడ 8 ఆఫ్ కప్స్ వచ్చింది కదా, వాకవే చేసేసారు. సో అది టెంపరీగా అవ్వచ్చు, పర్మనెంట్గా అవ్వచ్చు, అది మీకు తెలియటం లేదనమాట. ఇంకా మేమిద్దరం మళ్ళీ కలుస్తామా లేదా, మా ఇద్దరికి రియూనియన్ జరుగుతుందా లేదా అని చెప్పేసి మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు ఏంజల్స్ని, దేవుణ్ణి. ఎందుకంటే ఇక్కడ జడ్జిమెంట్ కార్డ్ వచ్చింది. సో ఏంటంటే మీరు ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ గురించి ఏంటంటే, మళ్ళీ నాకు ఒక సెకండ్ ఛాన్స్ వస్తే బాగుండు, నేను ఏం తప్పు చేశానో వాళ్ళని తెలుసుకోవాలి, అసలు వాళ్ళు నన్ను ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయారు, నేను చేసిన తప్పు ఏంటి, నేను ఎంత ప్రేమించాను, ఇంత వాళ్ళకి నా సర్వస్వం ఇచ్చాను, నేను ఎంతో ఇన్నోసెంట్గా వాళ్ళని ప్రేమించాను, మరి వాళ్ళు నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి ఈ క్వశ్చన్ అయితే మీరు మాటి మాటికి అడుగుతూనే ఉన్నారు. ఎందుకు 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 అని చెప్పేసి చాలా బాధ వేదన అయితే నేనైతే చూస్తున్నాను. ఒక రకంగా చాలా హెల్త్ కూడా పాడైపోతుంది, చాలా వెయిట్ కూడా తగ్గిపోయారు కొంతమంది. సో ఇలాగంతా నాకు మీ సైడ్ నుంచి ఒక అబ్సెసివ్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. ఇప్పుడు మీ వ్యక్తి గురించి చూద్దాం.
సో మీ వ్యక్తి ఏంటంటే మీతో జరిగిన అంటే ఏవైతే మంచి మెమరీస్ ఉన్నాయో వాటిని వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. అంటే ఏంటంటే వాళ్ళ హ్యాపీనెస్ మీరు దూరంగా ఉంటేను కూడా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళతో వాళ్ళు ఏంటంటే అవి మాటి మాటికి తలుచుకొని వాళ్ళు బాధపడటం లేదు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారనమాట. మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగాయో మంచి హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో అవన్నీ గుర్తు తెచ్చుకొని వాళ్ళు ఆనందపడుతున్నారు. సో మీలాగా అబ్సెషన్ అనేది లేదు వాళ్ళకి. వాళ్ళు ఎలాగంటే సరే నా పర్సన్ ఎక్కడుంటేను కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు మీరు చేసిన ఒక ఫన్నీ థింగ్స్, వేసిన జోక్స్, సపోజ్ ఒక్కొక్కసారి మీరు ఫూల్ అయిపోవటము, ప్రాంక్స్ చేయటం, ఇవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని వాళ్ళు నవ్వుకుంటున్నారు వాళ్ళు వాళ్ళే. సో మీరు అనుకోవచ్చు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కదా ఇంకా నన్ను మర్చిపోయాడా వ్యక్తి అనేసి. కాదండి, వాళ్ళైతే మిమ్మల్ని మర్చిపోలేదు, కానీ వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు. యాక్షన్ తీసుకోవటానికి బదులు వాళ్ళైతే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు మీలో ఒక ఇన్నోసెంట్ ప్యూర్ లవ్ని చూశారు, ప్లస్ మీ దగ్గర ఒక ఆప్యాయత, అభిమానము ఇవన్నీ కూడా వాళ్ళు చూశారు. ఒక ప్యూర్ ఫ్రెండ్షిప్ అనేది చూశారు. సో లవర్స్గా కంటే కూడా వాళ్ళకి మీరు ఒక ఫ్రెండ్గా, ఒక కంపానియన్గా మీతో గడిపిన ఆ క్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని వాళ్ళు ఏడవటం లేదు, బాధపడటం లేదు, కానీ అవన్నీ గుర్తు తెచ్చుకుని ఆనందపడుతున్నారు. కానీ రీయూనియన్ అయితే వీళ్ళు కావాలనుకుంటున్నారు. వాళ్ళు మీ దగ్గరికి వచ్చి ఒక గిఫ్ట్ ఇవ్వాలి, ఒక రీయూనియన్ అవ్వాలి, వాళ్ళు అంటే మీరు ఎలా ఉన్నారు, మీకు టేక్ కేర్ చెయ్యాలి, మిమ్మల్ని ఒక చిన్న బేబీలాగా, ఒక చిన్న పాపలాగా, బాబులాగా చూసుకోవాలి అన్నట్టుగా వీళ్ళకి ఒక మంచి నమ్మకం అయితే ఉందన్నమాట. అలాగా రీయూనియన్ అవుతుంది అనే నమ్మకం అయితే ఉంది. వాళ్ళు మిమ్మల్ని ఒక లాయల్ ఫ్రెండ్గా, అంటే ఒక జెన్యూన్ ప్యూర్ పర్సన్గా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఒక మంచి ఫ్రెండ్గా, చాలా అంటే మీరు వాళ్ళని జెన్యూన్గా ఇష్టపడుతున్నారు అనేది అయితే వాళ్ళకి తెలుసు అనమాట. అలాగే వాళ్ళు మిమ్మల్ని ఎలా చూస్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, కొంతమంది నా వ్యూవర్స్ ఏమంటే సింగిల్ మదర్స్ అయ్యే అవకాశం ఉందండి. సో వాళ్ళు మీరు మీ పిల్లల్ని చూసే విధానం కానీ, వాళ్ళని టేక్ కేర్ చేసే విధానం కానీ వాళ్ళకి చాలా నచ్చుతుందన్నమాట. అంటే మీరంత ప్రేమగా చూసుకోవడము అవన్నీ చూసి వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఓ ఈమె ఒక బాధ్యత గల తల్లి, ఇతను ఒక బాధ్యత గల తండ్రి అన్నట్టుగా వాళ్ళకి మీ పైన మంచి ఒపీనియన్ ఉంది. సో మీరు అన్నీ సమర్థవంతంగా నిర్వర్తించే ఒక వ్యక్తి, మీరు మీ కుటుంబానికి వ్యతిరేకంగా అయితే బయటికి రారు. సో మీకు మీ ఇల్లు, మీ ఫ్యామిలీ, మీ పిల్లలు తప్పనించి మీకు వేరే లోక జ్ఞానం అనేది తెలీదు. చాలా మంచి ప్యూర్ వ్యక్తి, ఒక మంచి డీప్ ఇమోషన్స్ ఉండే వ్యక్తి, చాలా ఇన్నోసెంట్ పర్సన్ అనేది వాళ్ళు నమ్ముతున్నారు. కాకపోతే వాళ్ళకి ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, అబ్స్టకల్ ఏంటంటే, మీ ఇద్దరికి మధ్యలో ఏవో ఒక ఇవి ఉన్నాయన్నమాట. అంటే ఏంటంటే సీక్రెట్స్ ఉన్నాయి. సో అసలు వాళ్ళు మీరు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి తెలియట్లేదు. అంటే వీళ్ళు మీరు ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎవరితో ఉన్నారు, ఇవేమీ కూడా వాళ్ళకి తెలియకుండా ఒక రకమైన ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఒక ఏమంటారంటే బ్లైండ్ ఫోల్డెడ్గా అసలు ఏమీ కనిపించట్లేదు, చీకటిగా ఉందన్నమాట. సో వాళ్ళు అలాగా వాళ్ళ డ్రీమ్స్లోని, వాళ్ళ హాలుజినేషన్స్లోని, వాళ్ళ ఇమాజినేషన్స్లోనే ఉన్నారు. కానీ వాళ్ళైతే యాక్షన్ తీసుకోవడానికైతే ముందుకి రావటం లేదనమాట. ఎందుకంటే ముందుకు వస్తే కనుక ఎలా ఉంటుంది పరిస్థితి, ప్లస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఏదో ఒక విధంగా ఈ వ్యక్తిని ఆపుతున్నారు. నువ్వు ఆ వ్యక్తి వైపుకి వెళ్ళటానికి వీల్లేదు, ఆమె కానీ అతను కానీ మనకి సరిపడరు, తగరు అన్నట్టుగా వాళ్ళ మదర్ కానీ తల్లి స్థానంలో ఉండే ఎవరైనా కానీ మీకు వ్యతిరేకంగా వాళ్ళకి చెప్తూ ఉండొచ్చు అనమాట. కానీ వీళ్ళు యాక్షన్ తీసుకోపోతేనే కూడా మీ గురించి అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఎలాగో ఒకలాగా తన లైఫ్లోకి రప్పించాలి అని చూస్తున్నారు. ఒక ఫ్రెష్ స్టార్ట్ మీతో చేయాలనుకుంటున్నారు, ఒక రిస్క్ తీసుకోవాలి అనేసి మనసులో ఆలోచిస్తున్నారు. ఏమైతే అయింది, ఇంకా ఎవరెన్ని చెప్పినా సరే నేను వినను, నేను ముందుకు వెళ్తాను, ఈ కనెక్షన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ మనకి ఎప్పుడూ వచ్చినట్టుగా అంటే ఒక నాన్ కమిటల్ ఎనర్జీ అయితే రావటం లేదు. సో వాళ్ళు ఏంటంటే మీతో కమిట్మెంట్ ఇవ్వాలనే అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు డీప్ థింకింగ్లో ఉన్నారు, చాలా రెస్ట్లో ఉన్నారంటే రిట్రీట్ తీసుకుంటున్నారు. అంటే ఏ సోషల్ మీడియాలో కానీ ఎవరితో కానీ ఎక్కువగా మాట్లాడకుండా, సో వాళ్ళు ప్రశాంతంగా ఒంటరిగా ఉండి వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు అనేది తీసుకుంటున్నారు. అంటే అసలు వాళ్ళకి హ్యాపీనెస్ ఎందులో ఉంది, మీరు ఉంటేనా మీరు లేకపోతేనా, అసలు ఏంటి వాళ్ళకి ఎందువల్ల మీరు ఇంతగా నచ్చారు, నేను ఎందుకు మర్చిపోలేకపోతున్నాను ఈ వ్యక్తిని అన్నట్టుగా వాళ్ళు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు, దేవుణ్ణి అడుగుతున్నారు, యూనివర్స్ని అడుగుతున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వచ్చింది. మీరు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ వ్యక్తి, వాళ్ళ లైఫ్లోకి మీరు రావాలి, అప్పుడే వాళ్ళకి ఫ్యామిలీ అనేది 10 ఆఫ్ పెంటికల్స్ అనేది దొరుకుతుంది. సో అల్టిమేట్గా వాళ్ళ ప్లాన్ ఏంటంటే మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, ఫ్యూచర్ అనేది వాళ్ళకి కనిపిస్తూ ఉంది. పిల్లలు, పెట్స్, మళ్ళా బిల్డింగ్సు, ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు అల్టిమేట్గా కోరుకునేది ఏంటంటే మీతో ఒక సెటిల్మెంటు, స్టెబిలిటీ, ఒక ఫ్యామిలీ. కాకపోతే ఇక్కడ నాకు రెండు కార్డ్స్లో కూడా చాలామంది ఇది third party, fourth party situation కనిపిస్తూ ఉంది, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కానీ అయినప్పటికీ వాళ్ళ ఫీలింగ్స్ మీ పట్ల అయితే చాలా ప్యూర్గా, చాలా ఇన్నోసెంట్గానే ఉన్నాయి. వాళ్ళకి ప్రేమ అనేది ఉంది మీ పట్ల. సో వాళ్ళకి ఎటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ లేవు. మీ సైడ్ నుంచే నాకు నెగిటివ్ ఫీలింగ్స్ అనేది కనిపిస్తున్నాయి. ఒక అబ్సెషన్ కానీ, ఒక సాడ్నెస్ కానీ ఇవన్నీ మీ సైడ్ నుంచి కనిపిస్తున్నాయి. కానీ అవతల వ్యక్తి నుంచి అయితే నాకు అలాంటివి ఏమీ కనిపించట్లేదు. వాళ్ళ సైడ్ నుంచి ఓన్లీ ఒకటి ఏంటంటే నెగిటివ్ది ఒక కన్ఫ్యూజను, ఒక స్టక్నెస్ వాళ్ళ సైడ్ నుంచి కనిపిస్తున్నాయి. వాళ్ళ కన్ఫ్యూజన్లో ఉన్నారు, వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా కూర్చొని ఉన్నారు. సో అది మాత్రమే వాళ్ళ సైడ్ నుంచి నెగిటివిటీ కనిపిస్తూ ఉంది. మీ సైడ్ నుంచి నెగిటివిటీ ఏంటంటే అబ్సెషను, సాడ్నెస్. ఓకే, సో ఇవి మీ ఇద్దరి ఏమంటారు ఎనర్జీస్ కానీ ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది. సో ఇప్పుడు చూద్దాము మీకు ఈ కనెక్షన్కి ఎవరు ఏం గైడెన్స్ ఇస్తున్నారు, ఏంజల్స్ అండ్ బాబా గారు ఏం గైడెన్స్ ఇస్తారో చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, నా వ్యూవర్స్ ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళకి మీరు ఈ కనెక్షన్ పరంగా ఇచ్చే గైడెన్స్ ఏంటి, ఈ కనెక్షన్ పరంగా మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మీరు ఈ కనెక్షన్ పరంగా వాళ్ళకి ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఓకే, ఒక కార్డు ఎగిరిపడింది. ఎస్. ఓకే, ఏంజల్స్ అయితే మీకు ఎస్ అని విత్ ఎక్స్క్లమేషన్ మార్క్ పెట్టారంటే ఏంటంటే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది, ఈ వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. మీరు మేనిఫెస్ట్ చేస్తున్న ఆ 10 ఆఫ్ కప్స్ జడ్జిమెంట్ ఏదైతే ఉందో అది మీ లైఫ్లోకి వస్తుంది. సో 100% ఎస్ అనేసి మన ఏంజల్స్ మనకి చెప్తున్నారు. అదే మీకు ఇచ్చే గైడెన్స్. యాక్చువల్లీ ఈ కార్డు మళ్ళీ ఒకసారి వస్తేను కూడా నేను లోపల పెట్టేశాను, కానీ మళ్ళీ వచ్చింది అంటే ఇది కరెక్ట్గా మీకు ఈ గైడెన్స్ అనేది తెలియాలి అని ఏంజల్స్ అనుకుంటున్నారు. సో ఆన్సర్ is yes అండి. సో మీకు ఈ వ్యక్తితో ఫ్యూచర్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది, మీరిద్దరూ కలుస్తారు, హ్యాపీగా ఉంటారు. మనకు బాబా గారు ఏం చెప్తున్నారు? బాబా మాకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ కనెక్షన్ గురించి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఓ 2 కార్డ్స్ వచ్చాయి. సో మీకు బాబా గారు ఏదో గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తారు చూడండి. జీవన గ్రంథము. జీవన గ్రంథంలో కొన్ని చెడు అధ్యాయాలు ఉండవచ్చు, కానీ మంచి అనుసరిస్తుంది. ఓకే, సో ఒక్కొక్కసారి ఇది ఒక ఫేజ్, ఈ బ్యాడ్ టైం ఏదైతే ఉందో అది ఒక ఫేజ్ మాత్రమే, దాని తర్వాత మంచి అనేది ఖచ్చితంగా ఫాలో అవుతుందని చెప్తున్నారు బాబా గారు. సామరస్యము, మనసు, శరీరము, ఆత్మల యొక్క సామరస్యముగా ఉండనివ్వండి. ఇది అన్ని తత్వాలను సమన్వయపరుస్తుంది. ఓకే, సో అన్నీ కూడా కంబైన్గా మీరు ఒక హీలింగ్ అనేది, ఒక కామ్నెస్ అనేది ఉండాలి. అంటే ఏంటంటే బాడీ, మైండ్, సోల్ ఇవన్నీ కూడా మీరు బ్యాలెన్స్డ్గా ఉంచుకుంటే కనుక మీకు అన్నీ కూడా సెట్ అయిపోతాయి. మీరు ప్రశాంతంగా ఉండేది నేర్చుకోండి. సామరస్యం ఇంగ్లీష్లో ఏమంటారు నాకు తెలీదు, కానీ మీ అందరికీ తెలుసు మీనింగు. సామరస్యంగా ఉంటే కనుక మీరు గొడవలు ఆడకుండా, మీరు ఏమీ చేయకుండా సైలెంట్గా ఉండి అన్నీ పేషెన్స్గా ఉండగలిగితే కనుక మీకు అన్నీ కరెక్ట్గా జరుగుతాయి. మీ లైఫ్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వ్యక్తితో అనేది బాబా గారు చెప్తున్నారు. సో దానికి మీరు ఏవైనా బుక్స్ చదివితే కూడా మంచిది. అది స్పిరిచువల్ బుక్స్ అవ్వచ్చు, లేదంటే ఏదైనా సైకాలజీ బుక్స్ అవ్వచ్చు. ఏదైనా చదివితే కనుక మీ క్లారిటీ అనేది వస్తుంది అని బాబా గారు చెప్తున్నారు. ఓకే, ఇదండి ఇవాళ రీడింగు.